అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దాష్టికం జరిగింది. రామచంద్రాపురం శ్రీ వివేకానంద స్కూల్లో ఎల్కేజీ చదువుతున్న నాలుగేళ్ల చిన్నారిని టీచర్ చితకబాదింది. టీచర్ దారుణంగా కొట్టడంతో చిన్నారి తీవ్రంగా గాయపడింది. చిన్నారికి వైద్యం చేయించిన పేరెంట్స్ స్కూల్ ముందు ఆందోళనకు దిగారు. బాధ్యురాలైన టీచర్పై చర్యలు తీసుకోవాలని స్కూల్ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఇక అదే సమయంలో అటుగా వెళుతున్న మంత్రి వాసంశెట్టి ఆందోళనపై స్పందించారు. కారు దిగి స్కూల్ యాజమాన్యం, టీచర్, పేరెంట్స్ తో మాట్లాడారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని యాజమాన్యానికి సూచించారు.
ఒక నాలుగేళ్ల పాపని క్రూరత్వంగా కొట్టడం, తద్వారా ఆవిడ భయపడి మళ్ళీ రిప్లై ఇవ్వకపోవడం, యాజమాన్యం కొద్ది తీసుకెళ్ళటం లేట్ అవడంతో ఇక్కడ కొద్ది గలాటా జరగటం వాస్తవం. ఆ విషయం మీద సదరు పెద్దలు, పోలీస్ డిపార్ట్మెంటు అందరూ కూర్చోవడం జరిగింది. అది అనుకోకుండా నేను చూసి దారి దారిలో వెళ్తున్నప్పుడు ఈ సంఘటన చూసి ఇక్కడికి రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ టీచర్ గారిది పూర్తిగా తప్పంతా ఆవిడ వైపే ఉంది. యాజమాన్యం నిర్లక్ష్యం కూడా కనిపించింది. సో.
దెబ్బలేనండి, నెత్తి మీద స్కేల్ ఇచ్చి కొట్టారంట, మరి కన్నమడిపోయింది. మాకు న్యాయం చేయాలి. ఇంత ఇలా కొట్టుకుంటారు వాళ్ళ పిల్లల్ని, అలా కొట్టుకుంటారు వాళ్ళు అసలు. మా పిల్లలు ఇంత ఇలా బాగుతారు, ఈపు మీద పడితే ఈపు మీద కొట్టేశారు. మాకు న్యాయం తీర్చాలండి. ఆ కొట్టిన ఆవిడ ఇక్కడికి తీసుకురావాలి, ఇక్కడ ఉండాలి, ఆవిడ తీసుకుని రావాలండి. మీరు న్యాయం జరిగేదాకా మేము అసలు ఇక్కడి నుంచి కదలనే కదలమండి.